అండి, welcome to our channel Harivillu. ఈరోజు నేను ఆలు బిర్యానీ చేశానండి. ఆలు బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి.
ఆనియన్స్ సన్నగా కట్ చేసి నూనెలో వేయించాలండి.
ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం.
డీప్ ఫ్రై చేయాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక కొన్ని తీసి పక్కన ఉంచుకోండి. ఒక బౌల్లో ఫ్రైడ్ ఆనియన్స్, పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, దాల్చిన చెక్క, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పెరుగు, గరం మసాలా, నిమ్మరసం ఇవి అన్నీ వేసి లాస్ట్లో కొంచెం నూనె యాడ్ చేసి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచండి. ఒక ప్యాన్లో 1 స్పూన్ నెయ్యి, అందులోనే వాటర్, అదే వాటర్లో సాజీరా, పచ్చిమిర్చి, కొన్ని బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసి ఉప్పు కూడా వేసి కలిపి ఎసరు మరగనివ్వండి. ఇలాగ మరిగే నీటిలో మనం కడిగి పెట్టుకున్న రైస్ వేసి కలిపి మూత పెట్టి 70 to 80% ఉడకనివ్వండి. వేరొక బాండిలో నూనె ప్లస్ నెయ్యి వేసి బిర్యానీ దినుసులు వేసి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, కరివేపాకు వేసి కలుపుతూ టొమాటో వేసి మరొకసారి కలపండి. టమాటా కొంచెం సాఫ్ట్గా ఉడకనిచ్చి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మసాలా యాడ్ చేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. అలాగే ఇందులో ఆలుగడ్డ కొంచెం ముక్కలు పెద్దగా కట్ చేసి వేసి కలిపి 5 మినిట్స్ తర్వాత వాటర్ యాడ్ చేసి ఆలుగడ్డ ముక్కల్ని ఉడకనిచ్చి మనం ఉడికించి పెట్టుకున్న రైస్ వేసి పైన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, నెయ్యి వేసి మూత పెట్టి 15 మినిట్స్ దమ్ చేయండి. సిమ్లోనే పెట్టి ఉడికించండి. ఈలోపు రైతా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా బౌల్లో పెరుగు తీసుకొని బీట్ చేసి సాల్ట్ వేసి జీలకర్ర నలిపి వేయండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కలిపి లాస్ట్లో నిమ్మరసం పిండుకుంటే మన రైతా రెడీ అయిపోద్ది. మంది నాన్ వెజ్ తినరు కదండి, అటువంటి వారు ఇలా ఆలు బిర్యానీ, వెజ్ బిర్యానీ ఇలా బిర్యానీస్ ట్రై చేసుకొని తిన్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే దీనికి బిర్యానీ రైస్ వాడలేదండి, నార్మల్ రైస్తోనే చేశాను. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ సపోర్ట్ నాకు తెలియజేయగలరు. Thank you so much for watching.